అప్పర్ బాడీ ఎక్సర్సైజెస్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు షోల్డర్స్ని క్లాక్ వైజ్ అట్లా గుండ్రంగా సున్నా చెప్పినట్టుగా వెనక నుంచి ముందుకి క్లాక్ వైజ్, అంటే సున్నా చుట్టినప్పుడు ఎంత కరెక్ట్గా గుండ్రంగా వస్తుందో భుజాలను అట్లాగే తిప్పాలని మనం పెట్టుకోవాలి మనసులో. దాన్నే ఊహించుకుంటుంటే అట్లా బాగా భుజాలకి జబ్బలకి ఇది మంచి వ్యాయామం అవుతుందన్నమాట. ఇవి పెద్ద వయసు వారు కూడా సులభంగా చేయగలుగుతారు. షోల్డర్ స్టిఫ్నెస్ రాకుండా ఉంటుంది, ఫ్రోజన్ షోల్డర్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసిన తర్వాత స్ట్రైట్గా నుంచుని చేతుల మూమెంట్, ఒక చేయి పైకి మరో చేయి కిందకి. అసలు ఇది చాలా మంచిది లంగ్ కెపాసిటీ పెరగటానికి, బ్రీతింగ్ ఫ్రీగా నడవటానికి, ముక్కులో బ్లాకేజెస్ ఉన్న అవరోధాలు శ్లేష్మాలు లాంటివి ఉన్న తొలగటానికి, muscles, intercostal muscles, back muscles అన్ని ఫ్రీ అవ్వటానికి ఎక్సర్సైజ్ చాలా మంచిదన్నమాట. ఇలా ఒక 50 సార్లు 70 సార్లు అట్లా చేయటం చాలా మంచిది. అప్పర్ బాడీకి ఇది మంచి ఎక్సర్సైజ్. ఇట్లా చేతుల్ని ఒకేసారి గుండ్రంగా కింద నుంచి పైకి తీసుకెళ్ళి గుండ్రంగా అట్లా తిప్పాలి. అట్లా యాంటీ క్లాక్ వైజ్ ముందు తిప్పి మరలా క్లాక్ వైజ్ అట్లా చేయటం ద్వారా షోల్డర్కి చేతులకి మంచి వ్యాయామం అవుతుంది. ఇలాంటివి చేసిన తర్వాత ఒక కాలు వెనక్కి ఒక కాలు ముందుకు పెట్టి చేతుల మూమెంట్ చూడండి, అట్లా తీసుకువెళ్ళి ఒక రౌండ్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్నదల్లా మళ్ళీ అట్లా రైట్ సైడ్ బాడీని నడుమును ట్విస్ట్ చేసి మళ్ళీ చేతుల మూమెంట్ని అట్లా గుండ్రంగా 2 సార్లు అట్లా సర్కిల్లాగా తిప్పుతాం. మళ్ళీ లెఫ్ట్ సైడ్ అట్లా టర్న్ అయ్యి మళ్ళీ రైట్ సైడ్, మళ్ళీ లెఫ్ట్ సైడ్, చేతుల మూమెంట్తో కలిపి అట్లా చేస్తాం అనమాట. అప్పర్ బాడీ మూమెంట్కి ఫ్లెక్సిబిలిటీకి ఇది మంచిదనమాట. ఇలా చేతులు వ్యాయామం, నడుము వ్యాయామం రెండు ఒకేసారి అవటానికి కాళ్ళని ట్విస్ట్ చేస్తూ ఆ రైట్ అటు లెఫ్ట్ రెండు వైపులకి తిరుగుతూ మనం ఇట్లా చేస్తాం అనమాట. టోటల్ అప్పర్ బాడీకి చూడండి ఎంత మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అట్లా చేయటం ద్వారా.